ప్రార్థన ఇండివిజువల్ కాదు, ప్రార్థన అనేది కమ్యూనల్, అనగా సమాజ ప్రార్థనలు అంటాం. సమాజ ప్రార్థనలకు నాకు సంబంధం లేదు అన్నట్టుగా ఉండొద్దు. నీ కోసం ప్రార్థన చేసే ఒకరు ఉండడం ఎంత అవసరమో, నీ కోసం ప్రార్థించే సమాజం ఉంటుంది. ఆ సమాజంలో మనం ఉండాలి. అందుకే shalowmcovenantchurch అని రాసిన తర్వాత కింద ఫస్ట్ రాసేది ఏంటో తెలుసా? ప్రార్థన ఫస్ట్ రాస్తాం, రెండోది వాక్యం, మూడోది సహవాసం, ఫెలోషిప్ థర్డ్. ఫస్ట్ ప్రేయర్ ఉంటుంది, ప్రార్థన ముందుంటుంది. నీ కోసం నువ్వు లోపలికి అడుగు పెట్టగానే, నీ పేరు ఇక్కడ చెప్పగానే నీ కోసం ప్రార్థన స్టార్ట్ అవుద్ది. నీకోసం ప్రార్థించేవారు, చేతులెత్తేవారు ఇక్కడ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొంచెం గట్టిగా రండి ఒకసారి. దేవునికి మహిమ. గమనించండి ఒకసారి, ప్రార్థన చాలా ప్రధానమైంది. ఈ ప్రార్థన కమ్యూనల్ ప్రేయర్, అనగా అందరి ప్రార్థనలు ఒక దగ్గరికి వచ్చి దేవుని సన్నిధికి చేరతాయి.